కలర్ పోతుంది. ఏంటది, ఏం కథ, ఏం అర్థం కావడం లేదు. ఏంది కొద్దిగా ఫాలో చేయండి.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Jeedimetla పారిశ్రామిక వాడలోని ఎస్వి కోఆపరేటివ్ సొసైటీలో అక్రమ దందా వెలుగులోకి వచ్చింది. కెమికల్ డ్రమ్ముల రీసైక్లింగ్ పేరుతో వందల సంఖ్యలో గోడౌన్స్ వెలిశాయి. అయితే ఇక్కడ డ్రమ్ములు కడిగి ఆ chemicals ని నేరుగా నాలాలోకి వదులుతున్నారు. ఈ క్రమంలోనే సుభాష్ నగర్లో రాత్రిపూట ఉన్నట్టుండి వీధుల్లో ఎరుపు రంగు కెమికల్ ఏరై పారింది. తీవ్ర దుర్గంధంతో ఎరుపు రంగులో ఉన్న ఈ కెమికల్ని చూసి స్థానికులు ఆందోళనకు లోనయ్యారు.
చౌరస్తాలో నిన్న అనుకోకుండా సాయంత్రం ఆరు ఆరున్నర సమయంలో డ్రైనేజ్ నుంచి వెళ్ళి విపరీతంగా మ్యాన్హోల్ నుంచి ఓవర్ఫ్లో అయిపోయి, అవి జనరల్గా అంతటా మురుగునీళ్ళు డ్రైనేజీలు పొంగితే నల్లగా వస్తాయి. కానీ అనుకోకుండా ఇది ఒక రక్తంలాగా ఎర్రగా ఏదో కెమికల్ వాటర్ వచ్చి స్మెల్తోని దుర్గంధంగా ఈ రావడానికి చాలా ఇబ్బందులు పడ్డాము. దారిలో మెయిన్ రోడ్లు అయిపోయి ఇది మాకు ఎప్పుడు జరుగుతున్న సమస్యనే, ఈ రోజు కొత్తగా అయిందేం కాదు. కానీ నిన్న కొంచెం ఎక్కువ ఓవర్ఫ్లో అవ్వడం వల్ల తెలిసింది. అది ఓవర్ఫ్లో కాకుండా ఉంటే మాత్రం అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోయేది అది. ఇది ఇక్కడ చాలా మటుకు మాకు కంపెనీలు ఆనుకొని ఉండడం వల్ల వాళ్ళు కెమికల్ డ్రమ్ములు కడగడం కానీ లేకపోతే కంపెనీలకు సంబంధించిన డ్రైనేజీలను దీనిలో కలపడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఇది నిన్న సాయంత్రం మేము ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే వాటర్ వర్క్స్ వాళ్ళు అధికారులు ఎమ్మడే స్పందించారు, వచ్చి వాళ్ళ కంపెనీలు ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నారు.
ఆనవాళ్ళు లేకుండా ఉంది ఎక్కడి నుంచి వస్తుంది అనేది. అక్కడ రోడ్ నెంబర్ టూలో మాత్రం ఏవో కెమికల్ డ్రమ్ములు కడుగుతున్నారు. నైట్ పూట చేస్తున్నారు అనమాట దందా. అక్కడ రెడ్ కలర్ పౌడర్ ఏదో డ్రమ్ముల నిండా నింపి ఉంది. ఆ పౌడర్నే ఏదో కెమికల్లో మిక్స్ చేసి వదిలినట్టు మాకైతే అనుమానంగా ఉంది. అదే రోడ్లో అలా నీళ్ళు వచ్చినట్టు మరకలు ఉన్నాయన్నమాట. ఆ వాటర్ మూలన రాత్ర దుర్గంధం, కాలు తీసి ఆ వాటర్లో పెట్టాలంటే చాలా భయంకరం, భయం వేసేసి ఇవతల ఒడ్డు ఎక్కడుందో చూసుకుని నడుస్తున్నారు. ఇంట్లోంచి బయటికి రావాలన్నా భయపడుతున్నారు. బండ్ల మీద వెళ్ళే వాళ్ళు వెళ్తే ఆ వాటర్ మీద పడిపోతే ఏమో, మనం జారి పడిపోతామేమోనని చాలా నిదానంగా వెళ్ళారు. ఒక చిన్న బాబు కూడా వాటర్లో పడిపోయాడు అనమాట. వెంటనే అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. పొద్దున్నే టీవీ వాళ్ళందరూ వచ్చారు, మొత్తం అంతా విజువల్స్ అన్ని తీసుకున్నారు. దీనికి వెంటనే పరిష్కారం దొరికితే బాగుంటుందని చూస్తున్నాము.
గతంలో ఎన్నోసార్లు ఇలా జరిగిందని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మండిపడుతున్నారు.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు బస్తీలో, ఇంత ఎర్ర కలరు రంగు రంగులో నీళ్ళు పోతుంటే ఇంకో చూడండి, ఇంత ఇంత పెద్ద ఇల్లులు ఉన్నది, మొత్తం పబ్లిక్ ఉన్నారు. ఇంత వెంకటాద్రి నగర్ కాలనీలో ఇంతమంది ప్రజలు తిరిగే ప్లేస్లలో ఈ ఎర్రగా వాటర్ పోతుంటే ఏంటి రెస్పాన్సిబిలిటీ వెంకటాద్రి నగర్ పబ్లిక్? దీని గురించి ఆలోచించాల్సిన విషయం. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి బీమారి వస్తే ఎవరు బాధ్యత? చూడండి, ఇట్లా మొత్తం ఎర్రగా ఎంత దూరం పోతుందో చూడండి. ఇట్లా పోతుంటే పిల్లలకి చిన్న రోగాలు రావా? చూడండి, ఇంటి ముందు ఎట్లా తిరుగుతారు, ఇవన్నీ తొక్కుంటూ ఇంట్లోకి ఎట్లా వెళ్తారు? కొద్దిగా ఆలోచించండి.
ఇదే ఇదే గోడౌన్, గోడౌన్ అంటే ఇవి నువ్వు చూసేది.
ఏమన్నా కానీ వీళ్ళ కోసం వేసి పెట్టి డ్రైనేజీలు రోడ్లకి వేపించి కంపెనీలలో మొత్తం అడ్డమైన
అదే ఇదే నిన్న వచ్చింది అదే ఇదే.